దేశవ్యాప్తంగా రైల్వే ప్రయాణం చేసే వారందరికీ కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు. సో ఎవరైతే ఈ వీడియోలో నేను చెప్తానో వాళ్ళందరికీ కూడా దాదాపుగా 75% వరకు టికెట్ అనేది తీసుకునే అవసరం లేదు. మ్యాక్సిమం మీరు తెలియక టికెట్ తీసుకుంటున్నట్లే. సో వాళ్ళెవరు, వాళ్ళకి టికెట్ అనేది ఎందుకు ఉచితంగా ఇస్తారు, మనకి ఈ కారణాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా పటిష్టమైన వ్యవస్థలో రైల్వే రంగం అనేది ఒకటి. ఇప్పుడు రైల్వే రంగంలో చాలా వరకు కీలక మార్పులు చేర్పులు అయితే చేస్తోంది కేంద్ర రైల్వే శాఖ విభాగం. దీనిలో భాగంగా చాలామంది అయితే రైల్వే టికెట్ కొంతమంది తీసుకోని అవసరం లేకూడదు, కానీ టికెట్ అనేది తీసుకుని వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటారు. అటువంటి వారికి అయితే ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ ఉంది. సో టికెట్ తీసుకోకుండా ప్రయాణం చేయాల్సిన వారు ఎవరంటే వికలాంగులు, వృద్ధులు. అంటే వృద్ధులు వచ్చేసరికి దాదాపు 60 సంవత్సరాలు పైబడిన వారికి ఈ టికెట్ అనేది 75% రాయితీ కల్పిస్తోంది కేంద్ర ప్రభుత్వం. సో ఇక దీన్ని మళ్ళీ ఈ 2024 తేదీ నుంచి పునరుద్ధరణ చేస్తూ ఉంది. ఇక రైల్వేలో భాగంగా ఎక్కువగా ఉత్తరం వైపు అంటే మనకి నార్త్ సైడ్ ప్రయాణం చేసే వారందరికీ కూడా ఈ రాయితీ అనేది ఎక్కువగా కల్పిస్తోంది కేంద్ర ప్రభుత్వం. అటువైపుగా వెళ్ళే వారందరికీ కూడా ఈ డబ్బులు అనేవి మీరు టికెట్ తీసుకోకుండానే ప్రయాణం చేయవచ్చు. వికలాంగులు వచ్చేసరికి చాలామంది అయితే ఉంటారు. చెవుడు, కళ్ళు ఇలా లేకపోయినా కాదు, ఇంకా చాలా కొంతమంది అయితే ఉన్నారనమాట. వాళ్ళకు కూడా ఈ రైల్వే ప్రయాణం అనేది ఉచితంగా ప్రయాణం చేసుకునేందుకు అవకాశం అయితే కల్పిస్తుంది. వికలాంగులు అంటే చాలామంది వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ రైల్వే ప్రయాణం అనేది ఉచితంగా పంపిణీ చేస్తారు. సో దీనికోసం మీరు ఏం చేయాలి అంటే మీ దగ్గర ఏదైతే ఈ వికలాంగ సర్టిఫికేట్ ఉంటుందో దానికి సంబంధించి ఒక జిరాక్స్ కాపీ, అదేవిధంగా మీ ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి రెండు కూడా మీ దగ్గర ఉంటేనే మీకు రైల్వే ప్రయాణం అనేది ఉచితంగా చేసేదానికి అవకాశం కల్పిస్తోంది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ఒకవేళ టికెట్ అనేది ఏదైనా మీరు తీసుకోవాల్సి వచ్చిన సందర్భాలు వస్తే మాత్రం మీకు 75% వరకు ఈ టికెట్లో డబ్బులు అనేవి రాయితీగా ఇస్తారు. ఒకవేళ 100 రూపాయలు అయితే మీరు 25